కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ గారు ముధోల్ నియోజకవర్గం పుష్పూర్ గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలతో, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులతో కలిసి ఏదైతే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రేపు జరగబోతున్నాయో దాంట్లో ఎంపీ అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి సుగుణక్క గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు అందుబాటులో ఉండి పేదల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఆమె కూడా ఒక ఉపాధ్యాయురాలుగా ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహిళ కాబట్టి ఖచ్చితంగా ఆమెను గెలిపించాలని నారాయణరావు పటేల్ గారు అక్కడ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే పుష్పూర్ సర్పంచ్ సంగం నరసన్న, అదేవిధంగా ఎంపీపీ మన లలిత భోజన గారు, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు, వైస్ ఎంపీపీ, అదేవిధంగా సుధాకర్, సుధీర్ తదితర కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ పదమూడవ డేట్ రోజు ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్లో పాల్గొని మీ ఓటును వినియోగించుకోవాలని నారాయణరావు పటేల్ గారు అక్కడ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, అదేవిధంగా ఓంప్రకాష్ లడ్డా గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వచ్చి నాలుగు నెలలు అయింది. అన్ని నాలుగు నెలల్లో జాదు మంత్రం అయితే చూడడం లేదు. మన కేసీఆర్ గారు డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పుకు ఏడు లక్షల కోట్ల అప్పు చేసి పెట్టారు. మోదీ గారు నలభై ఆరు వేల కోట్లకు రెండు లక్షల వరకు అప్పు చేసిండు. నువ్వు మీరు అనుకోండి, మీ పిల్లలకు అనుకోండి, మా పిల్లలకు మనిషికి మూడు మూడు లక్షలు, ఇద్దరు ఆరు లక్షల అప్పు మన మీద అయింది. అది చూసుకుంటా అప్పు తీర్చుకుంటా సంక్షేమ పథకాలు ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పామమ్మా, ఆ ఆరు గ్యారంటీలో నాలుగు చేస్తున్నాం. బస్ పాస్, ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు, సిలిండరు, ఇళ్ళది. ఇక ఒక్క స్కీమ్ ఉన్నది. ఏమున్నది? నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడము, ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి ద్వారా మీకు ఇవ్వడం. అది తప్పకుండా మేము చేస్తాం. చేయకపోతే మళ్ళీ మీ దగ్గర ఓట్లకు రావచ్చు, తప్పకుండా రాం. ఇంకా మీరు ఇప్పుడు సుగుణకు ఓటేసి గెలిపిస్తే ఒక్క లాభం జరుగుతుందమ్మా మీకు. ప్రతి మహిళా కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి సుగుణ గెలిస్తే లక్ష రూపాయలు మీ అకౌంట్లో ఇస్తారమ్మా ఒక కుటుంబం. ఉపాధి హామీ కూలీ నాలుగు వందల రూపాయలు పెంచుతారమ్మా. ఈ బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ తీసేస్తాని ప్రయత్నం చేశారు. మీరు మీ ఆఫీసర్లకు అడగండి, పని దినాలు వాళ్ళు కుదించడానికి ప్రయత్నం చేశారు, పని దినాలు కుదించారు. మరి వంద కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వంద ఇరవై రోజులు పని దినాలు పెట్టి నాలుగు వందలు కూలి. ఇది పెట్టింది రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే పెట్టినాం. పెట్టినామా లేదమ్మా? మరి ఆ ప్రకారం మీరు పనిచేసే వాళ్ళకి గుర్తియండి. మరి అంతేకాకుండా రుణమాఫీ కూడా గతంలో ఇక్కడ రైతులు ఉండొచ్చు, రైతు కుటుంబ సభ్యులు ఉండొచ్చు, డెబ్బై మూడు వేల కోట్లు రుణమాఫీ రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేయడం జరిగింది. రుణ